హాయ్ అండి, ఈవేళ కీర దోసకాయ కూర చేసుకుంటున్నాము. ఎందుకంటే కీర దోసకాయ, ఇవి మామిడికాయ అండి, మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కోసి రెడీ పెట్టుకున్నాము. మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ముక్కలు వేసాం కదండి. ముక్కల్లో నీళ్ళు వేస్తున్నాను. ఇవి మామిడికాయ ముక్కలండి, లైట్గా ఉడకబెడుతున్నాను. ఎందుకంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, గిన్నె వేడెక్కింది కదా. ఇప్పుడు కూరకు సరిపడగా ఆయిల్ వేస్తున్నాను అండి. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఒక పెద్ద ఉల్లిపాయ కోసాం, కోసిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాం. 5-6 పచ్చిమిరపకాయలు కోసాము. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాం. ఒక 3 టమాటాలు కోసాము. బేగా ఏగటం కోసం కూరకు సరిపడా సాల్ట్ వేస్తున్నాం. అవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న కీర దోసకాయ ముక్కలు వేస్తున్నాము. ఇవి 2 కాయలు. ఇప్పుడు ఇవి ఇలా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా మామిడికాయ గుజ్జు, మామిడికాయ ముక్కల గుజ్జు, ఇదిగో మెత్తగా ఉడికిపోయింది. తర్వాత కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నాము. ఒక స్పూన్ ఉన్నర కారం వేస్తున్నాము. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాము. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాము. ఇలా మగ్గిపోయింది కదా, ఉప్పు కారం మొత్తం పట్టింది కదా ముక్కలకి. ఇప్పుడు సరిపడా నీళ్ళు వేస్తున్నాము. కీర దోసకాయ మామిడికాయ కూర రెడీ అయిపోయింది. మొత్తం ఉడికిపోయింది కదా. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.